హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రసాద్. చాలా రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ అయితే రావడం లేదు కదా. ఇప్పుడైతే మీరు ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో లేదా మంచి ఫుడ్ తీసుకోవాలనుకునే వారి కోసం ఈరోజు ఈ చక్కటి మొలకల ఆమ్లెట్ అయితే మనం చేయబోతున్నాం. ముందుగా దానికోసం మనం ఒక రోజు ముందు నానబెట్టుకుని ఇలా మొలకలు వచ్చిన మొలకలు, కొన్ని ఆనియన్స్, రెండు ఎగ్గులు, దానికి సరిపడా ఆయిల్, పసుపు, జీలకర్ర జీలకర్ర కూడా వేసుకోవాలి. ఎందుకంటే కొందరు ఆమ్లెట్లో జీలకర్ర వేయరు, జీలకర్ర వేస్తే డైజెషన్కి మంచిది అనమాట. అలాగే పసుపు, కొంచెం కారం, ఇవన్నీ అందులో వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆమ్లెట్ వేసుకుంటే చాలా ప్రోటీన్ ఫుడ్ అనమాట, చాలా మంచిది హెల్త్కి.
మిక్సింగ్.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి బాగా. ఇందులో ఇవన్నీ మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. మిక్స్ అయ్యే వరకు కలుపుకుంటే చాలా మంచిది అనమాట. ఈ ఇది వెరైటీగా ట్రై చేస్తుండు ఈయన, ఇదెందుకు చూడాలని చూడకుండా ఉండకండి, తప్పకుండా వీడియో చివరి దాకా చూడండి. ఇది నా కోసం కాదు, మీకోసం. ఈ ఛానల్ కూడా నాది కాదు, మనది అని అందరూ అనుకునే విధంగానే మన ఛానల్ ఉంటుంది అనమాట. Thank you so much అందరు నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ, సపోర్ట్ చేయని వాళ్ళకు కూడా thanks. ఎందుకంటే ఏదో రకంగా నన్ను మీ మదిలోనైనా ఉంచుకుంటారు. మీరు ఏ విధంగా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా నేను తీసుకుంటా, ఎందుకంటే ఆ బ్యాడ్ కామెంట్స్ రూపంలోనైనా మీరు నా పేరు తలుచుకున్న విధంగానే ఉంటుంది కాబట్టి thank you so much అందరికీ పేరు పేరున. మా
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు అందులో ఉన్న ఆ పదార్థాన్ని కొంచెం కడాయిలో నూనె వేసుకొని ముందే స్టవ్ వెలిగించేసుకొని ఇలా మనకు ఆ కడాయి పరిమాణంలో ఎంత సరిపోతుందో ఆ విధంగా ఒక ఆమ్లెట్ వేసుకుంటున్నాం. చూడండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. నాకు ఇప్పుడే నోట్లో ఊర్లు ఊరుతున్నాయి. చూడండి, ఆఫ్టర్ లాంగ్ టైం మా ప్రసాద్ అన్న కెమెరా ముందుకు వస్తున్నాడు. అన్న ఒకసారి చూడరా. రైట్, మనందరికీ ఎంతో ఇష్టమైన పదార్థాన్ని వండి వండి పెట్టిన ప్రసాద్ అన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరు మీ కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని.
చూసారా, ఎప్పుడు కామెడీ చేస్తాడు, అందుకే జీవితం కూడా మొత్తం కామెడీ అయిపోయింది.
సౌండ్ ఏదన్నా
టేస్ట్
గ్లాస్ లేదా?
ఉంది.
పదిహేను.
మరో గ్లాస్ లేదా?
వస్తారు వస్తారు. ఓకే.
ఉందా రైస్?
చూసారు కదా, వేడివేడి ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. Thank you so much video పూర్తిగా చూసినందుకు.
చూపు చూపిరా,
టేస్ట్ అయితే
దాన్ని చూపిరా.
సూపర్ ఉంది.
రైస్.
తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Love you all.